ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నీ కష్టానికి మందు చెబుతాను, జాగ్రత్తగా విను. ఈరోజు నీ సమస్యని తొమ్మిది సార్లు రాసి ఇక్కడ పెట్టు, రేపే నీ కష్టాలన్నిటికీ కూడా విమోచనం అని చెప్పి స్వయంగా బాబాగారు చెప్తున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు ప్రతి ఒక్కరూ కూడా గురువుగారి గురించి చెప్పమని అడుగుతున్నారండి. గురువుగారి ద్వారా ఎంతో మంది మంచిని పొందారండి. గురువుగారి పేరు శివరామరాజు గారండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడుతుంది. ప్రేమ, పెళ్లి, సంతానం సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, స్త్రీ పురుషులు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చెప్పబడుతుంది. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number eight triple three eight double five one six one. ఇక బాబాగారు మన కోసం పంపించిన సందేశం గురించి చూస్తే, ఎన్నోసార్లు నా కష్టమేంటో నీకు చెప్పుకున్నాను కదా బాబా, అయినా చెప్పాల్సిన అవసరం ఏముంది, నా ప్రతి విషయం నీకు తెలుసు కదా బాబా, మరి నన్ను ఈ కష్టం నుండి ఎందుకు బయటపడేయట్లేదు అని చెప్పి నా దగ్గర ఎన్నోసార్లు బాధపడ్డావు కదమ్మా. ఈ కష్టం నుంచి నన్ను విముక్తి కల్పించు బాబా అని చెప్పి అడిగావు కదమ్మా. దానికోసమే ఒక చిన్న పరిహారం చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ పరిహారం ఇంతకు ముందే మన ఛానల్లో చెప్పామండి. కొంతమంది భక్తులు ఆ పరిహారాన్ని చేసి మంచి ఫలితాల్ని పొందారు. దానివల్లే ఒక భక్తురాలు మనకి వారి సొంత అనుభవాన్ని మనతో పంచుకున్నారండి. ఆవిడ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది నిజంగా జరిగిన విషయం అండి. ప్రస్తుత కాలంలోనే, అంటే కొద్ది రోజుల ముందే జరిగింది. ఈ పరిహారాన్ని మీరు కూడా చేసి మీరు కూడా మంచి ఫలితాల్ని పొందుతారని అనుకుంటున్నానండి. ఆ పరిహారం ఏంటి అంటే, మీకు ఎలాంటి కష్టం ఉందో, లేకపోతే ఏదైనా కోరిక నెరవేరాలని అనుకుంటున్నారో ఆ కోరికని ఒక తెల్ల కాగితం తీసుకొని ప్రతి నెల వచ్చే పౌర్ణమి రోజు కానీ లేదా ఏదైనా ఆదివారం రోజు కానీ మీరు మీ కష్టాన్ని దాని మీద రాసి దానిని మీ పూజ గదిలో తొమ్మిది రోజులు ఉంచి పూజ చేయండి. అంటే మీరు ఒక పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఒక తెల్ల కాగితం మీద మీ కష్టాన్ని తొమ్మిది సార్లు రాయండి. ఒకే కష్టాన్ని తొమ్మిది సార్లు రాయండి. లేదా ఏదైనా కోరిక మీరు నెరవేరాలి అనుకుంటే ఆ కోరికని తొమ్మిది సార్లు రాయండి. ఒకే ఒక విషయాన్ని కోరుకోండి. ఒక విషయం పూర్తయిన తర్వాత మీరు మరొక విషయం కోసం మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ ఒక్కసారి చేసేటప్పుడు ఒక్క కోరికని మాత్రమే చెప్పుకోవాలి, లేదా ఒక కష్టం నుంచి మనకి విముక్తి కావాలి అని చెప్పి కోరుకుంటూ మన కష్టం ఏదైతే ఉందో దాన్ని తొమ్మిది సార్లు రాయండి. లేదా మన కోరిక ఏదైతే ఉందో దాన్ని తొమ్మిది సార్లు రాయండి. దాన్ని మీ కులదైవం ముందు కానీ, ఇష్టదైవం ముందు కానీ, పెట్టి మనసారా మనస్ఫూర్తిగా నా కోరిక తీరాలి అని చెప్పి ప్రార్థన చేసుకోండి. అంటే ఈ తొమ్మిది రోజులు పూజ చేసేటప్పుడు మీరు ఆగకుండా తొమ్మిది రోజులు కూడా దీపారాధన చేయాల్సి ఉంటుంది. మహిళలు అయితే పీరియడ్స్ రాకుండా ఆ పీరియడ్స్ లేని సమయంలో చూసి ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. మీరు ఏదైనా పౌర్ణమి రోజు చేస్తే చాలా మంచిది. ప్రతి నెల వచ్చే పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదంటే ఒక ఆదివారం రోజు సాయంత్రం పూట ఈ పరిహారాన్ని మొదలు పెట్టచ్చు. వరుసగా తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత పదవ రోజు మీరు ఆ కాగితాన్ని తీసుకొని ఏదైనా పారే నీటిలో వేయండి. లేదు మాకు ఆ వెసులుబాటు లేదు అంటే కనుక మీరు ఒక అగ్గిపుల్ల తీసుకొని ఆ కాగితాన్ని కాల్చి వేసేసి దానిని మీ ఇంటి సింకులో వేసేయండి. తర్వాత నీటి ట్యాప్ని వదలండి. ఈ విధంగా ఒక భక్తురాలు చేసి నా కోరిక ఫలించింది, నాకు ఈ పరిహారం చాలా బాగా పనిచేసింది, మీరు చెప్పినందువల్లే నేను ఇలా చేశాను, నాకు చాలా మంచి జరిగింది అని చెప్పి పెట్టారండి. ఆ విషయం చూసినప్పుడు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. కొన్ని కొన్ని విషయాలు మన జీవితంలో జరగాలి అంటే మనం చిన్న చిన్న పరిహారాలు చేస్తూనే ఉండాలి. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు కూడా మొదలుపెట్టి మంచి ఫలితాలను పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పుడూ కూడా కష్టాలను మాత్రమే తలుచుకుంటూ నా జీవితం ఇంతే అని చెప్పి ఆగిపోకుండా ఎప్పుడైతే మనం ముందడుగు వేస్తామో, ఎప్పుడైతే ఇది చేస్తే మన పని జరుగుతుంది, ఇలా ఉంటే మన పని నెరవేరుతుంది అనుకుంటామో అప్పుడు తప్పకుండా ప్రయత్నించి మంచి ఫలితాలని పొందాల్సి ఉంటుంది. అంతేకాని నా జీవితం ఇంతే, నేనేం చేసినా బాగుపడను, ఎప్పుడైనా ఇలాగే ఉంటానేమో, నా పరిస్థితి రోజు రోజుకి దిగజారుతుంది కానీ అస్సలు పరిష్కారం అనేదే కనుచూపు మేరలో ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పి బాధపడుతున్న వారు ఎంత పెద్ద కష్టమైనా సరే, లేదా ఎన్నాళ్ళుగానో ఈ కోరిక నెరవేరితే బావుండు అనుకున్నదైనా సరే, మీరు తప్పకుండా ఈ పరిహారాన్ని ఒక్కసారి మీరు చేసి చూడండి. తప్పకుండా మంచి జరిగిందని తిరిగి నాకే కామెంట్ పెడతారు. అంత నమ్మకంగా చెప్తున్నానండి. ఎందుకంటే దీన్ని కూడా నేను ఎన్నోసార్లు చేశాను. నా జీవితంలో నేను చేసి దాని ద్వారా మంచి పొందిన తర్వాతే నేను వేరొకరికి చాలా నమ్మకంగా చెప్పగలుగుతానండి. మీకు నేను ఏది మంచి జరగకుండా చెప్పనండి. మీరు మంచిగా ఉంటేనే నేను చాలా సంతోషంగా ఉంటాను. ఆ బాబా కూడా మనందరి మంచినే కోరుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా తన బిడ్డలందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా వారు అనుకున్న విధంగా వారి జీవితాన్ని గడుపుతూ సంతోషంగా ఉంటే బాబా ఎంతో సంతోషంగా ఉంటారు. ఒక తండ్రికి తమ బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడమే కదా కావలసింది. మన కష్టాలు అనేవి కొన్ని కర్మఫలాల వల్ల ఉంటాయి. అలాంటి కర్మల్ని పోగొట్టుకోవడానికి కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఎంతో ఉపయోగపడతాయి. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే మీకు వీలు కుదిరినప్పుడు ఈ పరిహారాన్ని చేయండి. దీనికి కావాల్సిందల్లా ఒక తెల్ల కాగితం, మీరు ఓపిక చేసుకొని దాన్ని తొమ్మిది సార్లు రాయడం అంతే. అలా చేసి మీరు మంచిని పొందితే మీకన్నా ఎక్కువగా నేను సంతోషిస్తానండి. ఆ బాబా ఎప్పుడూ కూడా మనతో పాటే ఉంటారు. ఆ బాబానే మనకి ఈరోజు ఈ వీడియో మన కళ్ళ ముందు పడేలా చేశారు, మనం వినేలా చేశారు.
ఈ నమ్మకం ఉంటే చాలు కదా, బాబా మీద మన కష్టాలన్నీ తీరినట్టే కదా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని కూడా కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.